Ramyamoksha Madhuri రచ్చతో బిగ్ బాస్ హౌస్ లో పిచ్చి పీక్స్. నా ఒంటి మీద చెయ్యేస్తే కిందేసి తొక్కుతా రచ్చ మొదలుపెట్టింది Ramyamoksha. Bigg Boss Telugu season 9 మరింత రసవత్తరంగా మారింది. హౌస్ లో పాత కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అవుతుండగా ఈ ఆదివారం జరిగిన వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో డ్రామా డబుల్ అయింది. ఇక ఆరుగురు కొత్త కంటెస్టెంట్స్ హౌస్ లోకి అడుగుపెట్టారు. Alekhya Chitti pickles fame Ramya Moksha, Tollywood young hero Srinivas Sai, Duvvela Madhuri, senior నటుడు నిఖిల్ నాయర్, నటి ఆయేషా జీనత్ మరియు నటుడు గౌరవ్ గుప్తా. కొత్త హౌస్ మేట్స్ హౌస్ లోకి రాగానే రచ్చ మొదలు పెట్టేశారు. ఎంట్రీ రోజే నామినేషన్స్ లో పాత హౌస్ మేట్స్ కి షాక్ ఇచ్చారు వైల్డ్ కార్డ్స్. ముఖ్యంగా దువ్వెల మాధురి కళ్యాణ్ మధ్య గొడవ దారుణంగా పెరిగింది. మాధురి చిన్న విషయానికి పెద్ద రచ్చ పెట్టింది. కళ్యాణ్ కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యాడు. హౌస్ మేట్స్ మధ్య గొడవ ఆగకపోవడంతో వాతావరణం టెన్షన్ గా మారింది. తర్వాత మాధురి రమ్య కలిసి కళ్యాణ్ గురించి ఓ రేంజ్ లో కామెంట్స్ చేశారు. రమ్య మోక్ష మాట్లాడుతూ అమ్మాయి పిచ్చోడు అంటూ కళ్యాణ్ పై విరుచుకుపడింది. రమ్య చెప్పింది, నామినేషన్స్ రోజు శ్రీజ బెలూన్ కట్ చేసినప్పటి నుంచి కళ్యాణ్ ప్రవర్తన వేరేలా ఉందని, అతడు మాట్లాడడం మానేశాడని, ఐ కాంటాక్ట్ కూడా చేయడం లేదని. దానికి మాధురి మనం గేమ్ ఆడడానికి వచ్చాం, మాట్లాడడానికి కాదు అంది. ఇంకా రమ్య చెప్పిన డైలాగ్ మాత్రం వైరల్ అయింది. తనుజ చేతులు ఇలా వేసింది, చాలా ఇరిటేటింగ్ గా ఉంది, అదే నేను అయితే కిందేసి తొక్కేస్తా అని రెచ్చిపోయింది రమ్యమోక్ష. అదే సమయంలో మాధురి కూడా కళ్యాణ్ పై ఫైర్ అయింది. ఫుడ్ సెక్టర్ విషయంలో కూడా గొడవ పెద్దగైంది. నువ్వు కెప్టెన్ అయితే చెప్పినట్లు వినాలా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది మాధురి. కళ్యాణ్ సారీ చెప్పినా కూడా మాధురి ఆగలేదు. ఆ తర్వాత రమ్య నిఖిల్ ముచ్చట్లు పెట్టుకుంటుండగా మాధురి ఆయేషా వచ్చి పాత కంటెస్టెంట్స్ మనల్ని దూరం పెడుతున్నారని అన్నారు. ఇక రమ్య మాధురి జంట హౌస్ లో ఫుల్ ఫైర్. ఒకవైపు పికిల్ పవర్ రమ్య, మరోవైపు పాలిటికల్ పెప్పర్ మాధురి. ఇద్దరి రచ్చతో BigBoss 9 హౌస్ ఇప్పుడు బిగ్ డ్రామా స్టేజీగా మారింది. ఇంకా ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. Bigg Boss Telugu 9 drama, emotion, entertainment అన్ని మిక్స్డ్ పికిల్లో.